నేను పుదీనా చింత చిగురుతో కలిపి చట్నీ చేస్తాను, చాలా బాగుంటుంది. అయితే మనం పుదీనాతో కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసి చేసినప్పుడు చింతపండు వేస్తాం మళ్ళీ. అయితే దీనికి చింతపండు వేయాల్సిన అవసరం లేదు. చింత చిగురు పుదీనా కరెక్ట్ రేషియోలో తీసుకుంటే, అంటే పుదీనా తీసుకున్న దానిలో సగం చింత చిగురు తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది పులుపు. ఫస్ట్ నేను చూడండి పుదీనా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా ఆకుకూర ఏదైనా ఇలా పైన నీళ్ళల్లో దేవితే మనకి బాగా క్లీన్ అవుతుంది. అంటే పుదీనాతో మనం రకరకాల చట్నీస్ చేసుకోవచ్చు. దానిలో భాగంగా ఈరోజు చింత చిగురు వేసి చట్నీ చేస్తున్నాను. టెర్రస్ మీద ఉంది కదా చింత చిగురు, అది తీసుకొచ్చాను అనమాట. అందుకని ఇది చాలా నీట్గా ఉంది, అందుకని 2 టైమ్స్ మాత్రమే కడుగుతున్నాను. టెర్రస్ మీద కదా. ఇలా చేసుకుంటే ఆకుకూర ఏదైనా కొంచెం మనకి బాగుంటుంది. తర్వాత సేమ్ ఈ చింతచిగురు ఉంది కదా, అంటే పుదీనా ఎంత ఉందో దానిలో సగం వస్తుంది అన్నమాట చింతచిగురు వేస్తున్నాను. ఎందుకంటే ఇంకా మనం దీనిలో చింతపండు వేయాల్సిన పని ఉంది. పుదీనా అయితే ముందు ఒకసారి కడిగాను, కానీ వీడియోలో మీకు చూపిద్దాం అన్న ఉద్దేశంతో మళ్ళీ 2 సార్లు కడిగాను. చింత చిగురు అయితే ఇదే ఫస్ట్ టైం కాబట్టి ముందు నీళ్ళు వంచేసి రెండోసారి నీళ్ళు ఇలా దేవుకోవాలి. రైస్ పెట్టేసానండి, రైస్ ఉడుకుతుంది. అయితే మీకు తెలుసు కదా, ప్రతిరోజు ఏదో కాంబినేషన్లో పప్పు ఉంటుంది మా ఇంట్లో. ఈరోజు నేను పుదీనా చింత చిగురు పచ్చడి చేస్తున్నాను.
తర్వాత వీటికి సరిపడా ఎండుమిర్చి తీసుకుందాం. Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను పుదీనా చింత చిగురుతో పచ్చడి చేసి చూపిస్తాను, చూడండి. చింత చిగురు చాలా కొంచెం ఆరోగ్యం, తర్వాత బోన్స్కి చాలా అంటే స్ట్రెంగ్త్ని ఇస్తుంది కాబట్టి దొరికినన్ని రోజులు తినడం చాలా మంచిది, రకరకాలుగా అన్నమాట. ఇప్పుడు నేను తాల్సి పెట్టాను. పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి వేసేసుకుందాం. ఎండుమిర్చి బాగా వేయించుకుని తొడమలు తీసేసి వేయించుకుందాం. వర్షం వచ్చేలా ఉంది, గుబులుగా ఉంది. కొంచెం ఇది మీడియంలో పెట్టి వేయించుకుంటే లోపల గింజల వరకు వేగుతాయి. బాగా వేగిన తర్వాత పక్కకు తీసేద్దాం. ఎందుకంటే చింత చిగురు పుదీనా వేయించుకోవాలి కాబట్టి వీటిని పక్కకు తీసి పెట్టుకుందాం. చింత చిగురు వేస్తున్నాం కాబట్టి పుదీనాలో మనం చింతపండు వేయక్కర్లేదు. ఇలా వేయించుకున్న తర్వాత దీనిలోనే ఫస్ట్ చింత చిగురు వేసేసుకుందాం.
వీటిని మాత్రం హైలోనే పెట్టి వేయించుకోవచ్చు. చాలా ఈజీ, చాలా టేస్ట్. ఇప్పుడు ఇది పుదీనా కూడా వేసేస్తాం. రోటి పచ్చళ్ళలాగా అంటే అప్పటికప్పుడు చేసుకునే పచ్చళ్ళు ఏవైనా ఆ రోజు తప్పితే మర్నాడు తినేసేలాగే చేసుకోవాలి. మరి ఎంత చేసేసుకుని నిలవ పెట్టుకుని తినటం అంత బాగుండదు. ఎలాగో ఆవకాయ మాగాయలు నిలవ పచ్చళ్ళు ఎలాగో ఉంటాయి కదా, ఈ అప్పటికప్పుడు చేసుకునే రోటి పచ్చళ్ళు మాత్రం ఖచ్చితంగా 1-2 రోజుల్లో తినేసేలాగే చేసుకోవాలి. ఇది వేగే టైంలో మనం కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ అంత వేసాను. వెల్లుల్లిపాయ మాత్రం మనం మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఇందాక కొంచెమే వేసాం కదా, ఎండుమిర్చి వేగడానికి అన్నట్టు కొంచెమే వేసాను. ఇప్పుడు ఇంకా కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు పూర్తిగా వేగిపోయింది, ఒకసారి చూపిస్తాను. చూసారా, ఇలా వేగిపోయిన తర్వాత దీన్ని మనం కొంతసేపు చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందాం.
ఓకే, ఇప్పుడు ఈ చిన్న జార్లో ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని మనం హాఫ్ చేసి వేసుకుందాం. ఇది ఆయిల్ అయిపోతుంది. ఇప్పుడు మనం వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. వేసుకుని దీన్ని ముందు క్రష్ చేసుకుందాం. కొంచెం ఉప్పు కూడా వేసి క్రష్ చేద్దాం. ఇలాగా అయ్యింది కదా. ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా వాటర్ వేసుకుని, ఇంత వాటర్ వేసి ఇంకొకసారి మిక్సీ పడదాం. ఎందుకంటే ఇది పూర్తిగా అంటే మూడు వంతులు నలిగిపోయిన తర్వాత మనం ఆ పుదీనా ఇలా అయిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పుదీనా వేసేసుకుందాం. పుదీనా చింత చిగురు వేసేద్దాం. ఇది ఆయిల్లో ఉడికించుకున్నాం కదా, ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి మీకు ఇష్టమైతే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా తరిగి లాస్ట్న దీనిలో నంచుకుంటూ తినచ్చు. ఇష్టం లేకపోతే మానేయచ్చు అనమాట. ఇలాగే యాజ్ it ఈస్గా తినేయచ్చు. అందుకని ఇష్టమైన వాళ్ళు మాత్రం, అంటే ఇది పుల్లగా ఉంటుంది కదా, చాలా రుచిగా ఉంటుంది ఉల్లిపాయ వేస్తే. అందుకని నేను ఎలా ఊడ్చేస్తున్నాను చూడండి. ఇదంతా నలగాలి కాబట్టి ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం.
చూడండి, ఎంత చిక్కగా ఉండాలన్నమాట, పలచగా ఉండకూడదు. ఇది రైస్లో కలుపుకోవడానికి కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. మనకి డైజెషన్కి మంచిది, తర్వాత బోన్స్ గట్టిపడడానికి మంచిది, అన్నిటికీ ఉపయోగం కాబట్టి తప్పనిసరిగా చేసుకుని తినండి. చింత చిగురు వాళ్ళ కూరగాయలు, అదే మనం ఎవరంటారో ఆకుకూరలని అడిగితే తెస్తారు. నాకైతే టెర్రస్ మీద ఉంది, మీకు కావాలంటే ఆకుకూరల అబ్బాయిని అడిగితే వాళ్ళు తెచ్చి పెడతారనమాట. ఓకేనా? చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఉప్పు చూసాను, చాలా బాగుంది. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ పుదీనా అంతా హార్వెస్ట్ చేసేస్తున్నానండి. చూడండి, అన్ని బాటిల్స్లో విపరీతంగా పెరిగిపోయింది. నేను బాటిల్స్లో వేసాను అనమాట. ఇది 2 బాటిల్స్ హార్వెస్ట్ చేశాను, ఇది ఇక్కడ పెట్టాను. ఆ 2 బాటిల్స్లోనే అంత వచ్చింది. ఇవన్నీ హార్వెస్ట్ చేస్తున్నాను ఇప్పుడు. ఇలా ఇక్కడ ఇంతవరకు మనం ఇలా కట్ చేసేస్తే మళ్ళీ చక్కగా గుబురుగా వచ్చేస్తుంది అనమాట. చాలా పైగా వర్షాలు ఒకటి పడుతున్నాయి కదా, విపరీతంగా పెరిగిపోతుంది. చూసారు కదా, మనం తాగిన డ్రింక్ బాటిల్స్ వేస్ట్ చేయక్కర్లేదు, ఇలా వేసుకోవచ్చు. చూడండి, ఈ బాటిల్స్ అన్నిటిలో పెరిగింది, కట్ చేశాను. ఇది హార్వెస్ట్ చేస్తే ఇది ఎంత వచ్చింది పుదీనా. రోజు కొంచెం చింత చిగురు, కొంచెం గోంగూర, ఎక్కువ పుదీనా తీసుకెళ్తున్నా. నేను పుదీనా చింత చిగురుతో కలిపి చట్నీ చేస్తాను, చాలా బాగుంటుంది. అయితే మనం పుదీనాతో కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేస్ట్ చేసినప్పుడు చింతపండు వేస్తాం మళ్ళీ. అయితే దీనికి చింతపండు వేయాల్సిన అవసరం లేదు. చింత చిగురు పుదీనా కరెక్ట్ రేషియోలో తీసుకుంటే, అంటే పుదీనా తీసుకున్న దానిలో సగం చింత చిగురు తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది పులుపు.